Hi hello friends, welcome to మన ఛానల్. నేను మీ JCB driver Yugandhar మాట్లాడుతున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు కేరళలోని ఒక ఇంటి కడగాలకి మన్ను వేయడానికి వచ్చామన్నమాట. సో వేస్తున్న తరుణంలో బీభత్సంగా వర్షం అనేది కురుస్తుంది ఫ్రెండ్స్. మంచి వాన అనమాట, బీభత్సంగా పడుతుంది. సో బురద బురదగా అయిపోతుంది చూస్తున్నారా? సో ఇంటి కడగాలకి మన్ను వేయడం అనేది అయితే స్టార్ట్ చేసినాను, చూస్తున్నారా? సో ఇంటి కడగాలకి మన్ను అనేది వేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి.
ఈ ఇంటి ఒక లెంత్ స్క్వేర్ ఫీట్ వచ్చి 1600 స్క్వేర్ ఫీట్ అనమాట ఫ్రెండ్స్. అంటే 1600 స్క్వేర్ ఫీట్లో ఈ కడగాలు అనేది నిర్మించబడింది. సో కడగాలకి మన్ను వేయడానికి నేను జేసీబీగా తీసుకొని వచ్చాను. సో ఈ కడగాల పైన బెల్ట్ అనేది కూడా వస్తుంది అనమాట. 6 ఇంచులతో ఒక బెల్ట్, అంటే చుట్టూ మధ్యలో మొత్తం ఈ యొక్క రాయి పైన చుట్టూ ఒక బెల్ట్ అనేది వస్తుందంట. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఆ బెల్ట్ ఒక లెవెల్ నేను మొన్నే వేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. చూడండి, ఇదే అనమాట లొకేషన్. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది అన్నమాట. సో వర్క్ అనేది క్లియర్ అయిపోయింది. సో మంచి వర్షం కూడా పడుతూ ఉంది ఫ్రెండ్స్. సో చూడండి, సో వీళ్ళే అనమాట ఇంటికల ఓనర్లో. ఈయన వచ్చి ఆర్మీ చేస్తారనమాట ఫ్రెండ్స్, ఆర్మీ జాబ్ చేస్తాడు. సో పేరు వచ్చి అఖిల్ అనమాట, ఆర్మీ అయినా. ఓకేనా? ఈ కడగాల ఒక చుట్టుపక్కల లొకేషన్ నేను చూపిస్తా చూడండి. వావ్, బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, మంచి లొకేషన్. ఇలాంటి లొకేషన్లో ఇలాంటి ఇల్లు కట్టుకొని మంచిగా ఉండొచ్చు అనమాట. మంచి లొకేషన్ కదా, బ్యూటిఫుల్. సో చుట్టూ చూడండి ఫ్రెండ్స్, మంచి కడగాలు, అంటే కడగాలు ఇల్లు. చూడండి, ఒక్క చెట్లు, టెంకాయ చెట్లు, మంచిగా ఉంది కదా లొకేషన్. ఓకేనా ఫ్రెండ్స్? సో వర్క్ అంతా అయిపోయినాక ఈ విధంగా అనేది వచ్చిందనమాట. సో మంచి లొకేషన్ ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ లొకేషన్ అన్నమాట. సో కేరళ అనేది ఒక టూరిజం ప్లేస్ అన్నమాట. సో చూడాల్సిన ప్లేసెస్ ఎన్నో ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends.